ఇంకా చూడు, ఖమ్మంలో సీఎంకు నిరసన, వాహనాన్ని అడ్డుకున్న బాధితులు అంటూ కూడా చూడొచ్చు. అరెస్టు చేసిన పోలీసులు. నిద్ర లేదంటూ దొంగ మాటలు, కరకట్ట నిర్మిస్తామని మోసం చేశారు, డిప్యూటీ సీఎంపై తీవ్ర అసహనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. వీళ్ళు నిన్న ఏం చేసిళ్ళు అంటే 3 రోజులుగా అక్కడి ప్రజలకు నిద్ర లేదు, 3 రోజులుగా తిండి లేదు, 3 రోజులుగా నా కొడుకు, నా బిడ్డే, నా భార్య, నా తల్లి, నా అన్న, నా అక్క, నా చెల్లె, బంధువులు, ఇంటి పక్కోడు, ఇంటి ముంగటోడు ఎవడు ఏడబోతున్నాడు అని భయంతో ఏంది అంటే ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ బిల్డింగ్ల మీద మొదటి అంతస్తు నిండిపోయా, రెండో అంతస్తు వస్తుంది, మరి అది కూడా కూలిపోతే ఎట్లా అన్న భయంతో ఎంత భయపడ్డారో తెలుసా. 3 రోజులుగా నిద్రలేనిది ప్రజలకా ముఖ్యమంత్రిగా ఏమైనా ఏడున్నవా నాకు అర్థం కాదు. ముఖ్యమంత్రి నువ్వేమైనా ఖమ్మంలో 3 రోజులు ఉన్నావా చెప్పు, నేను మాట్లాడతా. ఖమ్మంలో ఏమైనా 3 రోజులు ఉన్నావా? ఇప్పుడు 3 రోజులలో నువ్వు రాత్రి ఇంటికి పోలే, నిద్రపోలే. ఎవనికి దొంగ మాటలు, ఎవనికి లంగ మాటలు? ఇక్కడ మేమన్నా గొర్రెలం అనుకుంటున్నావా లేకపోతే ఏమనుకుంటున్నావు మమ్మల్ని? లేకపోతే మాకు చెవులు వినబడాయి, మాటలు రావు, కళ్ళు కనబడాయి అనుకుంటున్నావా? 3 రోజులు నువ్వు నిద్ర లేకుంటున్నావా? ఏడు నువ్వు టెస్ట్ చేద్దాం పా, నీ నిద్ర ఏ పాటి ఉన్నదో ఏం కథ చెప్తుంది పా. ఈ లంగ ముచ్చట్లు దొంగ ముచ్చట్లు చెప్పుకుంటారు కాకపోతే, అరే కనీసం అక్కడ మా బాధను వినండి అని చెప్తే పోలీసు వాళ్ళు వచ్చే అత్యుత్సాహంతో వాళ్ళని అరెస్ట్ చేస్తారండి. ఇదెక్కడి బాధ అండి? ఇది ఘోరం అనిపించట్లే తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఎంత దారుణం ఇది! ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి, దయచేసి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం.